అధికారంలో ఉన్నప్పుడు వెలిగిపోయినట్లుగా కనిపించే పార్టీ దన్నుగా నిలిచే నేతలతో కలకల్లాడిపోతూ ఉంటుంది. ఒక పార్టీ అసలు బలం ఆ పార్టీ చేతిలో అధికారం లేనప్పుడే. ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ పలుమార్లు క్లిష్టమైన పరీక్షలను ఎదుర్కొంది. తాజాగా వైసీపీ అలాంటి పరిస్థితినే ఎదుర్కొంటోంది. మొన్నటి వరకు అధికార పార్టీగా ఒక వెలుగు వెలిగిన వైసీపీ ఈ మధ్య జరిగిన ఎన్నికలతో ఘోర ఓటమిని మూటకట్టుకోవటం తెలిసిందే. tdp కూటమి సర్కార్ కొలువు తీరిన తర్వాత పలు జిల్లాల్లో వైసీపీకి గట్టి ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. తాజాగా అలాంటి దెబ్బే ఏలూరులో ఎదురైందని ఇప్పటి వరకు ఒకరి తర్వాత ఒకరు చొప్పున వైసీపీ నేతలు పార్టీకి రాజీనామా చేయడం తెలిసిందే. తాజాగా ఉమ్మడి జిల్లా జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, ఆమె భర్త వైసీపీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు ప్రసాదరావులు పార్టీకి రాజీనామా చేయడంతో ఏలూరులో పార్టీ ఖాళీ అయిన పరిస్థితి. తాజాగా ఈ దంపతులు తమ రాజీనామా లేఖల్ని పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి పంపారు. ఏలూరు జడ్పీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన వీరిద్దరూ తాము వైసీపీకి రాజీనామా చేస్తున్నామని జనసేనలోకి వెళ్తున్నట్లుగా ప్రకటించారు. అధికారంలో ఉన్నంత వరకు ఏలూరులో వైసీపీకి తిరుగు లేదన్నట్లుగా కనిపించింది. ఆళ్ల నాని మొదలుకొని పేరున్న నేతలంతా పార్టీలోనే ఉండేవారు. అధికారం చేజారిన తరువాత నుంచి ఒక్కొక్కరుగా పార్టీని వీడటం మొదలుపెట్టారు. ఆళ్ల నాని, ఏలూరు మేయర్ నూర్జహాన్, పెదబాబు దంపతులు, ఇడా మాజీ chairman Boddani Srinivas, Eluru market committee మాజీ చైర్మన్ మంచం మైబాబు, పార్టీకి చెందిన ఏలూరు మున్సిపాలిటీకి చెందిన పంతొమ్మిది మంది కార్పొరేటర్లు, ఇలా వాళ్ళు వీళ్ళు అన్న తేడా లేకుండా అందరూ పార్టీని వీడారు. కొందరు tdp లో చేరితే మరికొందరు జనసేనలో చేరుతున్నారు. తాజాగా జెడ్పీ చైర్మన్ దంపతులు janasena గోడుకి కిందకు వస్తున్నట్లు ప్రకటించారు.